ముసలి మొడక గుడ్డి సట్టు అందరికీ కూడా ఉన్నాం. ఆశ్రయం మమ్మల్ని నిలబెట్టాడు. నిలబెట్టడానికి మేము మా బాబు నిలబెట్టాం. పులుపుకాయ చూస్తారా, చీపుకాయ చూస్తారా? చీపుకాయ చూసినాడే మనకు బతుకు పేరు ఉన్నది. మన పిల్లలు, మన పెద్దలు, చిన్నలు, ముసలి, ముడగ అందరినీ కూడా బతుకుతాం. రేపు పొద్దున్న రోడ్డు ఎక్కంటే కూడా మనం నిలబెట్టే చంద్రనాయుడు బాబు. ఈ పొద్దు ఈ మాట చెప్తున్నారు, దండలు వేస్తున్నారు, వీళ్ళు మాట్లాడి చూస్తారని ఎప్పుడు కూడా పెద్ద అనుకోకూడదు. జీవితాంతం కూడా చంద్రనాయుడు బాబు మనకు దీపం వెలిగినట్టు గుండెల్లో వెలగాలి. అన్నావా? ఎప్పటికైనా సరే చంద్రనాయుడు బాబు గెలుస్తాడు, గెలిచి తీరుతాడు కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.